పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచిన ఎనిమిది మంది బిజెపి ఎంపీలతో బేగంపేట విమానాశ్రయం నుండి నాంపల్లి BJP పార్టీ ఆఫీస్ వరకు జరిగే కారు ర్యాలీలో పాల్గొనడానికి నర్సాపూర్ నియోజకవర్గం నుంచి బీజేవైఎం రాష్ట్ర నాయకులు అరవింద్ వాల్దాస్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు బయలుదేరారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నర్సాపూర్ మండల అధ్యక్షులు రాజేష్, బీజేవైఎం నాయకులు ఉదయ్, అనిల్, కొల్చారం బీజేవైఎం అధ్యక్షులు హరీష్, వెల్దుర్తి మండల బీజేవైఎం అధ్యక్షులు నవీన్, శివంపేట్ మండల బీజేవైఎం అధ్యక్షులు భాస్కర్, నర్సాపూర్ మండల బీజేవైఎం ఉపాధ్యక్షులు ప్రవీణ్, వెల్దుర్తి మండలం బీజేవైఎం ఉపాధ్యక్షులు శ్రవణ్, నర్సాపూర్ మండల బీజేవైఎం ప్రధాన కార్యదర్శి సురేష్ మరియు వంశీ, బీజేవైఎం నాయకులు వేణు, బీజేపీ కొల్చారం మండలం కిసాన్ మోర్చా అధ్యక్షులు రవికాంత్, బీజేపీ రంగంపేట బూత్ అధ్యక్షులు గంగరాజ్ గిరి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం నుండి బీజేపీ పార్టీ తరపున గెలిచిన ఎనిమిది మంది ఎంపీ అభ్యర్థులతో ఈరోజు బేగంపేట్ విమానాశ్రయం నుండి నాంపల్లి BJP పార్టీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందుకుగానే అందుకుగాను మేము భారతీయ జనతా యువ మోర్చా నర్సాపూర్ నియోజకవర్గం నుండి యువకులమందరం మరి తరలి వెళ్తున్నాం. ఎనిమిది మంది ఎవరైతే మా అభ్యర్థులు గెలిచారో వారికి ఘనమైన స్వాగతం పలకడానికి మేము ఇక్కడ నుండి బయలుదేరడం జరుగుతుంది. మరి ఇప్పటికే మా ఎంపీలందరూ కూడా మాకు చాలా పెద్ద ఎత్తున భరోసా ఇవ్వడం జరుగుతుంది. మునుముందు వచ్చే ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో అవన్నిటికి కూడా మేమందరం గట్టిగా నిల్చొని, మరి ప్రజల పక్షాన నిల్చొని, ప్రజల పక్షాన పోరాటం చేసి మరి లోకల్ బాడీ ఎలక్షన్ లో గెలిచి రావాలని వారి తరపు నుండి మాకు ఒక గట్టి ధీమా, ధైర్యం అనేది లభిస్తుంది. మునుముందు ఈ యొక్క ఎలక్షన్ లో మేము ముందుండి గట్టిగా పనిచేసి లోకల్ బాడీ ఎలక్షన్ లో మేము అత్యధికంగా సీట్లు గెలుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.